ఇది ఫస్ట్ నేను మీడియా థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే జరిగింది మీడియా దగ్గర నుంచి రెండు పెద్ద మీడియా హౌసెస్ నుంచి నా దగ్గరికి రెఫరెన్స్ రిఫర్ చేశారు వాళ్ళు అంటే దగ్గర మేడియటే ఇష్యూ వాళ్ళే చేసేసుకొని ఉండొచ్చు చేయకుండా వాళ్ళు ఇది చేస్తే బాగుంటుందేమో ఎట్లా చేస్తే బాగుంటుంది అని నా దగ్గరికి వస్తే నేను ఎసెప్ట్ వాళ్ళిద్దరితో మాట్లాడటం జరిగింది మాట్లాడినాక మనం సాల్వ్ చేయాల్సింది కాదు ఇది మొత్తం ఇండస్ట్రీగా చేయాలంటే ఎట్స్ఎల్ ప్యానెల్కి రావాలి వచ్చింది ప్రాపర్గా ఇండస్ట్రీలో జరుగుతుంది అంటే మేము ఇంతకుముందు ఆసరాన్ని పెట్టాం టూ థౌజండ్ థర్టీన్లో పెట్టాం అప్పుడు అప్పుడు చేసాం కొన్ని కేసులు చేసాం అప్పటి నుంచి ఏదో ట్రై చేస్తాను మళ్ళీ మొన్న టూ థౌజండ్ ఎయిటీన్లో ఇది వచ్చినప్పుడు ఈ ప్యానల్ వచ్చింది ఎప్పటికప్పుడు చేస్తున్నాం కానీ ఉమెన్కి ఇందులో పని చేస్తున్న ఉమెన్కి నిజంగా ఒక ధైర్యం ఇవ్వలేకపోతున్నాం ఇది చేస్తాము ఇది ఇది అవుతుంది మీకు ఇక్కడికి వస్తే నిజంగా మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పే ధైర్యాన్ని మనం ఇవ్వలేకపోతున్నామని నా పర్సనల్ ఫీలింగ్ ఇది అందుకే చాలా కేసులు రావట్లేదు చాలా జరగట్లేదు అని చెప్పడం లేదు జరిగినాయి జరిగినా కానీ కొన్ని రావట్లేదు ఇక్కడికి కొన్ని వచ్చినవి ఏమో సాల్వ్ చేస్తున్నారు వచ్చిన వరకు మాత్రం సాల్వ్ చేస్తున్నారు ఇప్పుడు ఈ పర్టికులర్ కేసు ఎందుకు ఈ కేసు ఇండివిజువల్గా తీసుకొని ఉండకూడదు మా దగ్గరికి వచ్చిన ఇంతకుముందు ఎప్పుడు మేము ప్రెస్ మీట్లో పెట్టలేదు ఇంతకుముందు చాలా కేసులు చేశారు ఈ ప్యానెల్ బట్ ఎప్పుడు చెప్పకండి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ముందు మీడియాకు వచ్చేసింది కేసు పోలీస్ కేసు పెట్టినాక రెండోది ఏంటంటే జనానికి తెలియాలి వాళ్ళ ప్రతి సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న ప్రతి అమ్మాయికి నాకేమన్నా అన్యాయం జరిగితే సపోర్ట్ చేస్తానికి ఇండస్ట్రీ ఉంది అనే పరిస్థితి రావాలి ఆ ధైర్యం రాకపోతే ఈ పిల్ల ఆడపిల్లల్ని విచిత్రంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకోవటం అనేది కొంచెం జరగకుండా జరుగుతుంది జరగకుండా ఉండాలంటే దానికి ధైర్యం కావాలి ధైర్యం కావాలంటే ఒక కమిటీ కావాలి దానికి వాళ్ళు సరిగ్గా చేయాలి ఉన్న కేసును సరిగ్గా సాల్వ్ చేస్తానికి ప్రయత్నం చేయాలి సో ఇది రైట్ వేలో మేము ప్రజెంట్ చేస్తు చేస్తున్నామని నేను అనుకుంటున్నాను సో దీనికి తొంభై రోజులు టైం ఉంది ఈ టైంలో ఫినిష్ చేసి దానికి చేస్తాం ఇలా పోలీస్ కేసు ఎట్లా జరిగితే అట్లా జరుగుతుంది ఒక రకంగా ఏంటంటే పోలీస్ ఉండటం వల్ల మనకి సపోర్ట్ పోలీస్ కేసు ఉండటం వల్ల మన మీద ఇంకా ప్రెషర్ ఉండదు ఇది ఉండటం వల్ల పోలీస్ మీద కూడా వేరే ప్రెషర్ ఉన్నా కానీ వాళ్ళు కొంచెం వాళ్ళ దగ్గర పెట్టుకుని పనిచేస్తానికి అవకాశం ఉంటుందని మేము ఫీల్ అయ్యాము నేను ఫీల్ అవుతున్నాను మనమంతం కాదు కానీ సో ఇది ఒకళ్ళకొకళ్ళు చెక్కింగ్ పాయింట్ లాగా ఉంటారు అనేది నా ఫీలింగ్ ఎందుకంటే మాకు ప్రెషర్లు ఉంటాయి మా ఎక్కడ ఇక్కడ ఏంటంటే ఎవరికాళ్ళు అందరం కావాల్సిన వాళ్ళమే కదా సో ఇక్కడ చెకింగ్ కావాలి అక్కడ చెకింగ్ కావాలి అనేది అంటుంది ఆల్రెడీ ఇక్కడ ఇద్దరిని బయట వాళ్ళని పెట్టి వీళ్ళిద్దరు మమే చెక్కింగ్ చేస్తూ అనుకోండి అయినా కూడా అయినా కూడా ఉండాలి సో అందుకని ఈ పేర్లు గీళ్ళు తీయటం కాదు పేర్లు తీయటం అయితే పేర్లు కాదు అసలు ముఖ్యంగా మేము ఇక్కడ అడ్రస్ చేసే ఉద్దేశం ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న ప్రతి అమ్మాయికి ఒక ధైర్యం కావాలి ప్రతి అమ్మాయి ఏ చిన్న జరిగినా కానీ వచ్చి కంప్లైంట్ చేసే పరిస్థితిలో ఉండాలి అండ్ గోప్యంగా ఉంచబడుతుంది ఇక్కడ మనకి దగ్గర బాక్స్ ఉంది బాక్స్లు ఇవ్వచ్చు మెయిల్ ఐడి ఉంది అండ్ ఆల్రెడీ ఛాంబర్ ఏం చేసిందంటే అన్ని యూనియన్లకి కూడా ఇవాళ రాసింది వాళ్ళు అన్ని చోట్ల యూనియన్ యూనియన్కి ఒక ఈ ప్యానెల్ పెట్టుకోవాలని చెప్పి కంప్లీట్ కమిటీ పెట్టాలని చెప్పి అది కూడా త్వరలోనే చేసేస్తారు అది కాకుండా ఇక్కడ మేము ఎట్లాగూ ఉంటాము డైరెక్ట్గా మాకు కూడా ఇవ్వచ్చు కంప్లైంట్ వచ్చి సో ఇవన్నీ చేస్తా ఉంటే ఇంకొంచెం తగ్గుదానికి అవకాశం ఉంటుంది తగ్గుతుందని కూడా అనుకున్నాం తగ్గాలని కూడా అనుకుంటున్నాం సో దీనికి మీరందరూ సహకరించాలి మీరు సహకరిస్తున్నారు మీరందరూ లేకపోతే మేము లేము ఇప్పుడు సో మీరు ఎప్పుడు సహకరిస్తారు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ